మాఘశుద్ధ పౌర్ణమి పూర్ణ చంద్ర దర్శన ప్రత్యేకత. మాఘపౌర్ణమి హిందూ ధార్మిక సంప్రదాయంలో ప్రత్యేకమైన రోజు. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి తిథి ఆధ్యాత్మికంగా, సాంప్రదాయపరంగా గొప్ప ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఈ రోజున చేపట్టే పూజలు, వ్రతాలు, తపస్సులు మరియు దానాలు అత్యంత ఫలప్రదాలు అని పూర్వీకులు పేర్కొంటారు. ప్రాధాన్యత. 1. స్నానదానం. మాఘమాసంలో గంగానదిలో స్నానం చేయడం విశేష ఫలితాలను అందిస్తుంది. ఇది పాప విమోచనకు దారితీస్తుందని విశ్వాసం. 2. చంద్రోదయ దర్శనం. పౌర్ణమి రాత్రి చంద్రుడిని దర్శించుకుంటే శాంతి, సంపదలు, ఆరోగ్యం లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. 3. magha pournami vratam. ఈ రోజు ఉపవాసం ఉండి పూజలు చేస్తే పుణ్యం అధికంగా లభిస్తుందని చెప్పబడింది. పౌరాణిక కథలు. పౌరాణికంగా ఈ రోజు శివపార్వతుల పూజకు, శ్రీమన్నారాయణుని ఆరాధనకు అత్యంత శ్రేష్టమైనది. మహాభారతం, స్కాంద పురాణం వంటి ప్రాచీన గ్రంథాల్లో మాఘపౌర్ణమి విశిష్టత గురించి ప్రసిద్ధ కథలున్నాయి. ప్రవర్తించాల్సిన విధానాలు. శుభ్రతకు ప్రాధాన్యమివ్వాలి. ఆచమనం, స్నానం తర్వాత విశేష పూజలు చేయాలి. పౌర్ణమి రాత్రి దేవాలయ సందర్శన చేసి శివారాధన చేయడం శ్రేయస్కరం. మాఘపౌర్ణమి ఆధ్యాత్మిక ప్రవర్తనలు మనసుకు ప్రశాంతిని, జీవితానికి సత్ఫలితాలను ఇస్తాయి. మాఘపౌర్ణమి వ్రత విధానం. magha pournami vratam అనేది సకల శుభ ఫలితాలను అందించేదిగా పండితులు పేర్కొంటారు. ఈ వ్రతాన్ని నిష్ఠగా ఆచరించేవారు ఆరోగ్యం, సంపద, సుఖసంతోషాలతో జీవిస్తారని విశ్వాసం. ముఖ్యంగా ఈ వ్రతం చేయడం ద్వారా పాప విమోచనం కలుగుతుంది. ఇప్పుడు ఈ వ్రతాన్ని ఎలాగా ఆచరించాలో వివరంగా చూద్దాం. వ్రత విధానం. 1. ప్రతిజ్ఞ, సంకల్పం. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రంగా తయారై పుణ్యక్షేత్రం లేదా గృహంలో వ్రతానికి ప్రతిజ్ఞ చేయాలి. ఈ వ్రతాన్ని శివుడు, శ్రీ మహావిష్ణువు, చంద్రదేవుని ఆరాధనగా భావిస్తారు. 2. పూజా సామాగ్రి. పంచామృతం, పుష్పాలు, ఫలాలు, పసుపు, కుంకుమ, దీపం, ధూపం, నైవేద్యం, పాయసం, చక్కెర పొంగలి, తీపి పంగడాలు. 3. పూజ విధానం. స్నానం అనంతరం వ్రతం ప్రారంభించాలి. విఘ్నేశ్వర పూజతో ప్రారంభించి శివపార్వతుల పూజ చేయాలి.
శ్రీ మహావిష్ణువు, చంద్రదేవుని క్షీరాభిషేకం, పాలతో అభిషేకం చేయాలి. 108 నమస్కారాలు చేయడం శ్రేష్టం. చంద్రోదయానికి ప్రత్యేక పూజ చేసి చంద్రుడిని చూడాలి. 4. నైవేద్యం మరియు ప్రదర్శన. నైవేద్యంగా పాయసం, చక్కెర పొంగలి వంటి పిండి వంటలు సమర్పించాలి. అనంతరం కుటుంబ సభ్యులకు ప్రసాదం పంచాలి. 5. ఉపవాసం. ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అనంతరం ఆహారం తీసుకోవాలి. 6. దానధర్మాలు. వ్రతం ముగిసిన తరువాత దానం చేయడం ఎంతో శ్రేయస్కరం. ముఖ్యంగా గోదానం, తిలదానం, నువ్వుల దానం, వస్త్రదానం చేయడం వల్ల పాప విమోచనం కలుగుతుందని చెబుతారు. వ్రతం చేసే వారి కోసం సూచనలు. ఈ రోజు శాంతిగా ఉండాలి, విభేదాలు తగ్గించాలి. అందరికీ సేవ చేయాలని, మంచి మాటలు మాట్లాడాలని పండితులు చెప్పిన మాటలను పాటించాలి. పంచగవ్య స్నానం లేదా తీర్థ స్నానం ఎంతో విశిష్టం. ఫలితాలు. మాఘపౌర్ణమి వ్రతం చేసేవారు దైవకృపకు పాత్రులవుతారు. వారి జీవితంలో మంచి ఆరోగ్యం, సుఖసంతోషాలు, దారిద్ర్య నివారణ జరుగుతాయి.